ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః.
గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి ఆశీర్వచనములతోటి ఆయన చూపించినటువంటి మార్గంలో హైదరాబాద్ సైదాబాద్ లో ఉన్నటువంటి పెద్దమ్మ తోట సమీపంలోని శ్రీ భూలక్ష్మీమాత గోశాలలో పదహారు అక్టోబర్ తేదీన జరిగినటువంటి గోకండూయన స్తంభ ప్రతిష్ఠా కార్యక్రమము మా చేతుల మీదుగా జరగటము గురుదేవుల ఆశీర్వచనముగా భావిస్తున్నాము. గరుకు స్తంభము జగత్తు మొత్తానికి ఆధారమైనదిగా, గోమాత సురభిమాతకు మహానందాన్ని ఇచ్చేటువంటి దానిగా, తల్లిదండ్రులు లేనటువంటి పరమేశ్వరుడికి తల్లి అయినటువంటి సురభిమాతకు మహదానందము కలిగించేటువంటి వాడు ఈ స్తంభలింగేశ్వరుడు. దీన్ని లింగ సదృశ రూపము అని అంటారు. అంటే ఇది శివలింగము కాదు, అలాగని చెప్పి స్తంభము కాదు. పరమేశ్వరుడు సురభిమాతకు నీల వృషభముగా జన్మించాడు. కనుక అప్పటి నుంచి తల్లి లేనటువంటి తండ్రి లేనటువంటి పరమేశ్వరుడికి జన్మ అంటే ఏమిటి, తల్లి ప్రేమ అంటే ఏమిటి పంచినటువంటి మహనీయమైనటువంటి ఏకైక మాత జగన్మాత సురభిమాత. ఆ నీల వృషభేశ్వర స్వామి వారు స్తంభాకృతిని పొంది ఆమెకు తిరిగి మహదానందము కలగజేస్తూ ఈ గోకండూయన స్తంభముగా అవతరించడం జరిగింది. కనుక ఈ గోకండూయన స్తంభ ఆవిష్కారం సురభిమాతకు మహదానందమును కలుగచేయాలని అందరము కూడా కోరుకుంటూ దీనిని దీనిని ప్రతిష్ఠించడం జరిగింది. జగత్తు మొత్తానికి కూడా గోమాత ఆధారం. గోమాత గ్రాసము తీసుకుని, అంటే రోడ్డు పక్కన ఉన్నటువంటి పచ్చగడ్డిని తీసుకుని పాలిస్తుంది. ఆ పాల నుంచి వెన్న, దాని నుంచి నెయ్యి రాగా దానిని హోమములు చేయడం వల్ల అది హవిస్సు రూపములో దేవతలకు వెళ్ళి అమృతమవుతుంది. అంటే భూమి మీద గోమాతలను మనము సేవించకుండా ఉంటే స్వర్గలోకంలోని దేవతలకు ఆహారం కూడా లేదు. కనుక దేవతలు కూడా ఎవరి మీద ఆధారపడ్డారు అని అంటే గోమాత మీద ఆధారపడ్డారు. కనుక ఈ సమస్త జగత్తు గోమాత మీద ఆధారపడి ఉంటే ఆ గోమాతకు మహదానందము కలగజేసేది ఈ స్తంభలింగేశ్వరుడు. కనుక అందరూ కూడా ఈ గోకండూయన స్తంభలింగేశ్వరునికి నమస్కారము చేసుకుని దీని ప్రతిష్టలో పాల్గొన్నందుకు మా జన్మలు ధన్యమయ్యాయి స్వామి. మాకు, మా పితరులకు, మా రాబోయేటువంటి పుత్ర పౌత్రులకు కూడా ధన కనక వస్తువాహన సమస్త సౌఖ్యములు, స్వర్గాది సౌఖ్యములు, అలాగే ఆ బ్రహ్మ పర్యంతము కూడా బ్రహ్మలోక నివాసమును కల్పించమని ఆ గోమాతకు ఆనందము ఇచ్చేటువంటి ఈ స్తంభలింగేశ్వర స్వామి వారికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.
అవునండి.